Hi friends, welcome to Farmer Junction YouTube channel. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియో వస్తున్నానండి. మేళ్లచెరువు మండలం మేళ్లచెరువు గ్రామంలో ఈరోజు జరగబోయే సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, BRKR బుల్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారి జత వచ్చాయండి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండివం. ఈరోజు మన ఫార్మర్ జంక్షన్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి.
అట్నే వెనక్కి రాని రానీలే.
అదేవిధంగా జూనియర్ భీముడు, సవ్యచాచి గిత్తలు వచ్చాయన్న. మొత్తం వీరి రెండు జతలు ఉన్నాయన్న.
భీముడు, జూనియర్ భీముడు. బండి తెచ్చిన ఇంకే మంచిది అద్దా. నువ్వు బైక్ తోలుతావు కదా బడ్డాడా? మంచిది కానీ చెప్పు.
YouTube channel Farmer Junction. Savyasachi junior భీముడు అండి. సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం మేళ్లచెరువు గ్రామంలో ఈరోజు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఎస్ఎస్ఆర్ బుల్స్ మరియు BRKR బుల్స్. జూనియర్ గాండీవం అండి. అన్నా జూనియర్ గాండీవం అండి. మహానంది పుణ్యక్షేత్రాన మొదటి బహుమతి కైవసం చేసుకున్న జతండి ఇవి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవం, బోరెడ్డి కేశవరెడ్డి గారు, సుంకు సురేందర్ రెడ్డి గారు కంబైండ్ జతగా మహానంది పుణ్యక్షేత్రాన మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో.